2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఉంపుడు మనిషి ఈ మాట వింటే చాలా మందికి ఒళ్ళు మండుతుంది. అదే మాటను నేను పాష్ గా షుగర్ బేబీ అని చెబితే ఒక్కరు కూడా పట్టించుకోరు. చూశారా, కేవలం ఒక మాట ప్రయోగం మనిషిలోని ఎమోషన్స్ ని ఎంతలా ప్రభావితం చేస్తుందో. కానీ షుగర్ బేబీ అన్నా ఉంపుడు మనిషి అన్నా రెండు ఒకటే. ఇప్పుడు ఈ ఉంపుడు మనుషుల కల్చర్, అదే sugar baby culture సమాజంలోకి అత్యంత వేగంగా చొచ్చుకొస్తోంది. దీన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు, మన చట్టాలకు లేదు, మన ప్రభుత్వాలకు లేదు. మరేంటి పరిస్థితి? ఒకే భార్యతో ఎంతకాలం జీవిస్తావు? లేదంటే వయసైపోయిన భర్తతో లైఫ్ హ్యాపీగా ఉంటుందా? సరిగ్గా మనుషుల్లో కలిగిన ఈ ఫీలింగ్సే sugar daddy sugar mummy culture ని తీసుకొచ్చింది. ఏదో సర్వే ప్రకారం 40 ఏళ్ల వయసు తర్వాత పురుషులు మహిళల ఆలోచనల్లో భయంకరమైన మార్పులు వస్తాయని చెప్పారు. అలా వచ్చిన భయంకరమైన మార్పుల్లో ఈ షుగర్ డాడీ కల్చర్ ఒకటి. ముఖ్యంగా కోట్ల రూపాయల ఆదాయం ఉన్న వారిలోనే ఈ కల్చర్ ఇప్పటికీ కనిపిస్తుంది. భవిష్యత్తులో ఇది తన రూపాన్ని మార్చుకొని మిడిల్ క్లాస్ వరకు విస్తరించవచ్చనే చర్చ కూడా ఉంది. షుగర్ డాడీ లేదా షుగర్ మమ్మీ అంటే ఏంటి? కోట్ల రూపాయల డబ్బు ఉన్న ఒక బిజినెస్ మెన్ తన ఫిజికల్ లైఫ్ కోసం ఒక యంగ్ అమ్మాయితో తిరగడం. తెలుగువారి గ్రామీణ భాషలో చెప్పాలి అంటే అమ్మాయిని ఉంచుకోవటం. కోటీశ్వరులైన మహిళలైతే యువకుడైన కుర్రాడితో తిరగడం. అలా తిరిగినందుకు యుక్త వయసులో ఉన్న ఆ అమ్మాయికి అబ్బాయికి సదరు ధనవంతుడు ఉద్యోగం ఇవ్వచ్చు, నెల నెల డబ్బులు ఇవ్వచ్చు, లేదంటే ఫారిన్ ట్రిప్పులకు తీసుకెళ్లొచ్చు, ఏదైనా బిజినెస్ కి పెట్టుబడి కూడా పెట్టొచ్చు. ఇలా ఫైనాన్షియల్ గా ఫుల్ గా సపోర్ట్ చేస్తారు. సింపుల్ గా చెప్పాలి అంటే క్విడ్ ప్రోకో సిస్టమ్. నువ్వు నా కోరికను తీర్చి నాకు కావాల్సిన ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తే నేను నీ ఆర్థిక అవసరాలను తీరుస్తాను అనే ఒప్పందమే ఈ sugar daddy sugar mummy culture. ఇందులో ఉంచుకునే వాళ్లను షుగర్ డాడీ షుగర్ మమ్మీ అంటే, వాళ్ళతో ఉండటానికి అంగీకారం తెలిపిన వాళ్ళను షుగర్ బేబీ షుగర్ బోయ్ అని పిలుస్తున్నారు. ఈ కల్చర్లో డబ్బే షుగర్ అవుతుంది, అందుకే షుగర్ డాడీ మమ్మీ అని పిలుస్తున్నారు. షుగర్ డాడీలు మమ్మీలు వాళ్ళ బేబీ బాయ్స్ ని ఫారెన్ ట్రిప్స్ కు కూడా తీసుకెళ్తున్నారు. ఏదైనా బిజినెస్ మీటింగ్ కోసం అమెరికానో దుబాయ్కో సింగపూర్కో వెళ్తే వాళ్లతో పాటు ఈ షుగర్ బేబీ లేదా షుగర్ బాయ్ కూడా వెళ్తాడు. డీల్స్ లో వాళ్ళ బిజినెస్ వర్క్ పూర్తయిన తర్వాత ఆ షుగర్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తారు. అయితే ఇలా ఒక్కో షుగర్ డాడీకి నలుగురు ఐదుగురు షుగర్ బేబీలు ఉండే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే యంగ్ ఏజ్ లో బిజీగా బతికిన బిజినెస్ మెన్లు డబ్బు బాగా సంపాదించిన తర్వాత ఈ షుగర్ బేబీస్ లేదా షుగర్ బాయ్స్ తో తమ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. మహాదారుణం ఏంటి అంటే తన ఫిజికల్ పార్ట్నర్ ని ఇందులో మమ్మీ డాడీ అని పిలవటం, అదే సమయంలో ఎదుటి యంగ్ బాయ్ లేదా గర్ల్ ని బేబీ బాయ్ అని సంబోధించడం. ఈ కల్చర్లో అత్యంత హీనమైన విధానం. భారతదేశంలోకి ఇప్పుడిప్పుడే ఎంటర్ అయిన ఈ కల్చర్ ఇతర దేశాల్లో విపరీతంగా ఉంది. 18 నుంచి 30 ఏళ్లున్న మహిళలు ఈ కల్చర్లో ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు కేవలం డబ్బు కోసమే షుగర్ బేబీలుగా మారుతున్నారు. లగ్జరీ లైఫ్, ఫారిన్ ట్రిప్స్ అన్ని వాళ్ళకు దొరుకుతున్నాయి. దీంతో ఏదో ఒక బిజినెస్ మెన్ ని పట్టుకుని లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నట్టు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. 2025-26 లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అఫీషియల్ డేటా ప్రకారం చూస్తే 2.5 మిలియన్ల షుగర్ డాడీస్ ఉంటే 3.8 మిలియన్ల షుగర్ బేబీస్ ఉన్నారు. షుగర్ డాడీలు, షుగర్ బేబీలు, షుగర్ మమ్మీలు, షుగర్ బాయ్లు కలుసుకోవడానికి కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి. మన ఇండియాలో seeking.com, sugar book వంటి సైట్స్ ద్వారా అందిన సమాచారం ప్రకారం 3,38,000 మంది షుగర్ డాడీస్ ఉన్నట్టు తేలింది. ఇందులో ప్రతి షుగర్ డాడీకి ఒక 4 నుంచి 5 షుగర్ బేబీలు ఉన్నారని తెలుస్తోంది. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతాల్లో ఈ కల్చర్ బాగా కనిపిస్తోంది. షుగర్ డాడీ కల్చర్ హైదరాబాద్ లో కూడా చాప కింద నీరులా విస్తరిస్తోంది. 2020 ఫోర్బ్స్ ఇండియా రిపోర్ట్ ప్రకారం 11,000 మంది షుగర్ డాడీస్ ఉన్నట్టుగా తెలుస్తోంది. 1,200కు పైగా షుగర్ బేబీస్ ఉన్నట్టుగా సమాచారం ఉంది. 2026 నాటికి ఈ కల్చర్ అత్యంత వేగంగా హైదరాబాదులో విస్తరిస్తోందని ఆ డేటా ప్రకారం తెలుస్తోంది. ఈ షుగర్ డాడీస్ లో సీఈఓల స్థాయిలో పనిచేసే వ్యక్తులు, బిజినెస్ ఓనర్లు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ సంస్థల్లోనే పనిచేసే అందమైన లేడీ ఉద్యోగులను షుగర్ బేబీలుగా మార్చుకొని లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. లగ్జరీ లైఫ్ కోసం, నెల నెల అయ్యే ఖర్చుల కోసం, ఆర్థిక అవసరాలు తీర్చుకోవడం కోసం చాలా మంది యువ అమ్మాయిలు, అబ్బాయిలు ఈ కల్చర్లోకి అడుగు పెడుతున్నారు. అవతలి వాడికి శారీరక ఆకలి తీరిస్తే తమ కడుపు నింపుకోవడానికి తమ కడుపున ఆకలి తీరుతుందని ఆలోచిస్తున్నారు వీళ్ళు. కొందరు యువత హైదరాబాద్ హాస్టళ్లలో ఉంటూ ఈ షుగర్ డాడీస్ కి అవసరమైనప్పుడు సేవలు అందిస్తున్నట్టు కూడా తాజా నివేదికల్లో బయటకు వచ్చింది. అయితే ఇందులో కూడా హింస, మోసం రెండూ ఉన్నట్టుగా అర్థమవుతుంది. డబ్బుతో కలిసే బంధాలు ఎప్పటికైనా ప్రమాదకరం. ఇక్కడ షుగర్ బేబీలు, బాయ్స్ పరిస్థితి కూడా అంతే. కోరిక, అవసరం తీరిన తర్వాత వాళ్ళను కూడా అత్యంత నీచంగా చూస్తారు, మానసిక హింసకు గురి చేస్తారు. ఈ షుగర్ కల్చర్ వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. బంగారం లాంటి జీవితం ఉన్న భార్యాభర్తల మధ్య తెగదెంపులు జరుగుతున్నాయి. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే పూర్తి స్థాయి తెర వెనక జరిగే ఈ రహస్య కామ క్రీడను కట్టడి చేసేందుకు ఎలాంటి సిస్టమ్ కూడా లేదు. ఈ కల్చర్ని కంట్రోల్ చేసే చట్టాలు కూడా ఏమీ లేవు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ షుగర్ కోటెడ్ కల్చర్ను ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద విపులంగా రాయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV. ఉంపుడు మనిషి ఈ మాట వింటే చాలా మందికి ఒళ్ళు మండుతుంది. అదే మాటను నేను పాష్గా షుగర్ బేబీ అని చెబితే ఒక్కరు కూడా పట్టించుకోరు. చూశారా, కేవలం ఒక మాట ప్రయోగం మనిషిలోని ఎమోషన్స్ ని ఎంతలా ప్రభావితం చేస్తుందో. కానీ షుగర్ బేబీ అన్నా ఉంపుడు మనిషి అన్నా రెండు ఒకటే. ఇప్పుడు ఈ ఉంపుడు మనుషుల కల్చర్, అదే షుగర్ బేబీ కల్చర్ సమాజంలోకి అత్యంత వేగంగా చొచ్చుకొస్తోంది. దీన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు, మన చట్టాలకు లేదు, మన ప్రభుత్వాలకు లేదు. మరేంటి పరిస్థితి? ఒకే భార్యతో ఎంతకాలం జీవిస్తావు? లేదంటే వయసైపోయిన భర్తతో లైఫ్ హ్యాపీగా ఉంటుందా? సరిగ్గా మనుషుల్లో కలిగిన ఈ ఫీలింగ్సే sugar daddy sugar mummy culture ని తీసుకొచ్చింది. ఏదో సర్వే ప్రకారం 40 ఏళ్ల వయసు తరువాత పురుషులు మహిళల ఆలోచనల్లో భయంకరమైన మార్పులు వస్తాయని చెప్పారు. అలా వచ్చిన భయంకరమైన మార్పుల్లో ఈ షుగర్ డాడీ కల్చర్ ఒకటి. ముఖ్యంగా కోట్ల రూపాయల ఆదాయం ఉన్న వారిలోనే ఈ కల్చర్ ఇప్పటికీ కనిపిస్తుంది. భవిష్యత్తులో ఇది తన రూపాన్ని మార్చుకొని మిడిల్ క్లాస్ వరకు విస్తరించవచ్చనే చర్చ కూడా ఉంది. షుగర్ డాడీ లేదా షుగర్ మమ్మీ అంటే ఏంటి? కోట్ల రూపాయల డబ్బు ఉన్న ఒక బిజినెస్ మెన్ తన ఫిజికల్ లైఫ్ కోసం ఒక యంగ్ అమ్మాయితో తిరగడం. తెలుగువారి గ్రామీణ భాషలో చెప్పాలి అంటే అమ్మాయిని ఉంచుకోవటం. కోటీశ్వరులైన మహిళలైతే యువకుడైన కుర్రాడితో తిరగడం. అలా తిరిగినందుకు యుక్త వయసులో ఉన్న ఆ అమ్మాయికి అబ్బాయికి సదరు ధనవంతుడు ఉద్యోగం ఇవ్వచ్చు, నెల నెల డబ్బులు ఇవ్వచ్చు, లేదంటే ఫారిన్ ట్రిప్పులకు తీసుకెళ్లొచ్చు, ఏదైనా బిజినెస్ కి పెట్టుబడి కూడా పెట్టొచ్చు. ఇలా ఫైనాన్షియల్ గా ఫుల్ గా సపోర్ట్ చేస్తారు. సింపుల్ గా చెప్పాలి అంటే క్విడ్ ప్రోకో సిస్టమ్. నువ్వు నా కోరికను తీర్చి నాకు కావాల్సిన ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తే నేను నీ ఆర్థిక అవసరాలను తీరుస్తాను అనే ఒప్పందమే ఈ sugar daddy sugar mummy culture. ఇందులో ఉంచుకునే వాళ్లను షుగర్ డాడీ షుగర్ మమ్మీ అంటే, వాళ్ళతో ఉండటానికి అంగీకారం తెలిపిన వాళ్ళను షుగర్ బేబీ షుగర్ బోయ్ అని పిలుస్తున్నారు. ఈ కల్చర్లో డబ్బే షుగర్ అవుతుంది, అందుకే షుగర్ డాడీ మమ్మీ అని పిలుస్తున్నారు. షుగర్ డాడీలు మమ్మీలు వాళ్ళ బేబీ బాయ్స్ ని ఫారెన్ ట్రిప్స్ కు కూడా తీసుకెళ్తున్నారు. ఏదైనా బిజినెస్ మీటింగ్ కోసం అమెరికానో దుబాయ్కో సింగపూర్కో వెళ్తే వాళ్ళతో పాటు ఈ షుగర్ బేబీ లేదా షుగర్ బాయ్ కూడా వెళ్తాడు. డీల్స్ లో వాళ్ళ బిజినెస్ వర్క్ పూర్తయిన తర్వాత ఆ షుగర్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తారు. అయితే ఇలా ఒక్కో షుగర్ డాడీకి నలుగురు ఐదుగురు షుగర్ బేబీలు ఉండే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే యంగ్ ఏజ్ లో బిజీగా బతికిన బిజినెస్ మెన్లు డబ్బు బాగా సంపాదించిన తర్వాత ఈ షుగర్ బేబీస్ లేదా షుగర్ బాయ్స్ తో తమ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. మహాదారుణం ఏంటి అంటే తన ఫిజికల్ పార్ట్నర్ ని ఇందులో మమ్మీ డాడీ అని పిలవటం, అదే సమయంలో ఎదుటి యంగ్ బాయ్ లేదా గర్ల్ ని బేబీ బాయ్ అని సంబోధించడం ఈ కల్చర్లో అత్యంత హీనమైన విధానం. భారతదేశంలోకి ఇప్పుడిప్పుడే ఎంటర్ అయిన ఈ కల్చర్ ఇతర దేశాల్లో విపరీతంగా ఉంది. 18 నుంచి 30 ఏళ్లున్న మహిళలు ఈ కల్చర్లో ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు కేవలం డబ్బు కోసమే షుగర్ బేబీలుగా మారుతున్నారు. లగ్జరీ లైఫ్, ఫారిన్ ట్రిప్స్ అన్ని వాళ్ళకు దొరుకుతున్నాయి. దీంతో ఏదో ఒక బిజినెస్ మెన్ ని పట్టుకుని లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నట్టు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. 2025-26 లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అఫీషియల్ డేటా ప్రకారం చూస్తే 2.5 మిలియన్ల షుగర్ డాడీస్ ఉంటే 3.8 మిలియన్ల షుగర్ బేబీస్ ఉన్నారు. షుగర్ డాడీలు, షుగర్ బేబీలు, షుగర్ మమ్మీలు, షుగర్ బాయ్లు కలుసుకోవడానికి కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి. మన ఇండియాలో seeking.com, sugar book వంటి సైట్స్ ద్వారా అందిన సమాచారం ప్రకారం 3,38,000 మంది షుగర్ డాడీస్ ఉన్నట్టు తేలింది. ఇందులో ప్రతి షుగర్ డాడీకి ఒక 4 నుంచి 5 షుగర్ బేబీలు ఉన్నారని తెలుస్తోంది. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతాల్లో ఈ కల్చర్ బాగా కనిపిస్తోంది. షుగర్ డాడీ కల్చర్ హైదరాబాద్ లో కూడా చాప కింద నీరులా విస్తరిస్తోంది. 2020 ఫోర్బ్స్ ఇండియా రిపోర్ట్ ప్రకారం 11,000 మంది షుగర్ డాడీస్ ఉన్నట్టుగా తెలుస్తోంది. 1,200కు పైగా షుగర్ బేబీస్ ఉన్నట్టుగా సమాచారం ఉంది. 2026 నాటికి ఈ కల్చర్ అత్యంత వేగంగా హైదరాబాదులో విస్తరిస్తోందని ఆ డేటా ప్రకారం తెలుస్తోంది. ఈ షుగర్ డాడీస్ లో సీఈఓల స్థాయిలో పనిచేసే వ్యక్తులు, బిజినెస్ ఓనర్లు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ సంస్థల్లోనే పనిచేసే అందమైన లేడీ ఉద్యోగులను షుగర్ బేబీలుగా మార్చుకొని లైఫ్ ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. లగ్జరీ లైఫ్ కోసం, నెల నెల అయ్యే ఖర్చుల కోసం, ఆర్థిక అవసరాలు తీర్చుకోవడం కోసం చాలా మంది యువ అమ్మాయిలు, అబ్బాయిలు ఈ కల్చర్లోకి అడుగు పెడుతున్నారు. అవతలి వాడికి శారీరక ఆకలి తీరిస్తే తమ కడుపు నింపుకోవడానికి తమ కడుపున ఆకలి తీరుతుందని ఆలోచిస్తున్నారు వీళ్ళు. కొందరు యువత హైదరాబాద్ హాస్టళ్లలో ఉంటూ ఈ షుగర్ డాడీస్ కి అవసరమైనప్పుడు సేవలు అందిస్తున్నట్టు కూడా తాజా నివేదికల్లో బయటకు వచ్చింది. అయితే ఇందులో కూడా హింస, మోసం రెండూ ఉన్నట్టుగా అర్థమవుతుంది. డబ్బుతో కలిసే బంధాలు ఎప్పటికైనా ప్రమాదకరం. ఇక్కడ షుగర్ బేబీలు, బాయ్స్ పరిస్థితి కూడా అంతే. కోరిక, అవసరం తీరిన తర్వాత వాళ్ళను కూడా అత్యంత నీచంగా చూస్తారు, మానసిక హింసకు గురి చేస్తారు. ఈ షుగర్ కల్చర్ వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. బంగారం లాంటి జీవితం ఉన్న భార్యాభర్తల మధ్య తెగదెంపులు జరుగుతున్నాయి. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే పూర్తి స్థాయి తెర వెనక జరిగే ఈ రహస్య కామ క్రీడను కట్టడి చేసేందుకు ఎలాంటి సిస్టమ్ కూడా లేదు. ఈ కల్చర్ని కంట్రోల్ చేసే చట్టాలు కూడా ఏమీ లేవు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ షుగర్ కోటెడ్ కల్చర్ను ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద విపులంగా రాయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV.